నమస్తే, this is Sourya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు ఉన్నారు. వారితో మాట్లాడతారు. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
మ్యామ్, రాజా సాబ్, సో అందరూ ఫ్యాన్స్ అందరూ కూడా దాన్ని ఒక హై రేంజ్ లో చూసారు. ఎట్టైనా ఇది ఖచ్చితంగా హిట్ కొట్టిద్ది. అండ్ మోరోవర్ చిరంజీవి గారు కూడా అన్నారు సంక్రాంతికి కలెక్షన్స్ మొత్తం ప్రభాసే పట్టుకెళ్ళిపోతాడని ఆయన సరదాగా ఏదో కామెంట్ చేశారు కూడా. బట్ ఈ రోజు ఏంటంటే ఫ్యాన్స్ కొంచెం డిసప్పాయింట్ అయినట్టుగా కనిపిస్తుంది. మీ రివ్యూ ఏంటి? ఎంత రేటింగ్ ఇస్తారు మీరు దానికి?
అంటే ఆయన ఏ ముహూర్తాన్ని అన్నారో చిరంజీవి గారు, కానీ ఇప్పుడు చిరంజీవి గారు సినిమాకి వెళ్ళిపోతాయేమో ఆ మొత్తం అదేంటది కలెక్షన్స్ అన్ని అలా అనిపిస్తుంది మనకి.
అలా అనిపిస్తుంది.
ఎందుకంటే ఇప్పుడు మనశంకర వరప్రసాద్ గారు సంక్రాంతికి వస్తున్నారు. మారుతి అంటే చిరంజీవి గారు కదా అని ఎలా ఆలోచిస్తున్నాడో మనకు తెలీదు. ఏది ఏమైనా రాజాసాబ్ అనుకున్న రేంజ్ లో అయితే లేదు. అంటే రెండు విషయాలు మన వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిందే. పాన్ ఇండియా మూవీని దృష్టిలో పెట్టుకుని క్యారెక్టర్స్ పెట్టుకోవద్దు. భాష విషయంలో మీరు చాలా తప్పు చేస్తున్నారు. ఈ రెండు. ఇప్పుడు మీకు చండీరాణి మీకు పాన్ ఇండియా మూవీ, మూడు భాషల్లో తీసింది ఆవిడ, తెలుగు, తమిళం, హిందీ. కానీ ఏ భాష కూడా మీకు అంటే ఏ భాషలో చూసిన సినిమా డైలాగ్ డెలివరీ అద్భుతంగా ఉంటుంది.
ఆ ఇంపాక్ట్ పడుతుంది ఫ్యాన్స్ కి ఖచ్చితంగా.
ఇందులో ఒక్క ప్రభాస్ తప్ప ముగ్గురు హీరోయిన్లు నాన్ తెలుగుస్. జరీనా వహాబ్ని పెట్టడం ఏంటి నానమ్మ కింద? అతనెవడు?
సంజయ్ దత్.
సంజయ్ దత్ వచ్చి తాత. మనకి ఎందుకండి దౌర్భాగ్యం? మనకి తెలుగులో ఆర్టిస్టులు లేరా? మీరు ఎవరి కోసం తీస్తున్నారు సినిమా? తెలుగు వాళ్ళ కోసం తీయండి. నా బాధ మీకు అర్థమై ఉంటుంది.
అర్థమైంది. అంటే భాషకి తగ్గట్టు డైలాగ్ డెలివరీ ఆ పవర్ తో వస్తుంది.
రావట్లేదు. జగదేక వీరుడు అతిలోక సుందర్లో అమరీష్ పురిని పెడితే జనాలు యాక్సెప్ట్ చేశారు.
అమరీష్ పూరి.
భాషను యాక్సెప్ట్ చేయకపోయినా అంటే ఆ క్యారెక్టర్ ఓకే, ఒక మాంత్రికుడు కదా ఇలా ఉంటాడులే అని యాక్సెప్ట్ చేశారు. కానీ ఇక్కడ అలా కాదు. ఇతను ఏదో అదేంటది ప్రభాస్లో ఉండే ఆ పన్నుని బయటకు తీస్తాను, నేను చాలా హిలేరియస్ గా చూపిస్తాను అని మీకు హాస్యము పండలేదు, సినిమాలో ఆ బిగి లేదు,
రొమాన్స్ పండలేదు,
కథనం బాగాలేదంటున్నారు. కథ ఏమో పక్కన పెడితే రొమాన్స్, సినిమా పాటలు అసలు బాగాలేవు. మీకు ఫస్ట్ మ్యూజిక్ కదా, ఒక సినిమా హిట్ ని డిసైడ్ చేసేది కథతో పాటు మ్యూజిక్.
అవునంట మ్యామ్. అసలు తమన్నా జనరల్ గా ఈ మధ్య అంత సక్సెస్ ఉంది.
చాలా బాగా ఇస్తాడు ఆయన. మరి ఆయన బాలకృష్ణకే పెట్టేసుకున్నాడేమో, ఆయన అందులోంచి బయటకు రావాలి ఆయన. నేను తప్పు పట్టట్లా, అంటే ఎందుకని ఇట్లా అయింది?
అవును.
ఎక్కడ ఇప్పుడు డైరెక్టర్ అనేవాడు పాటలు వింటారు కదా, నాకు ఇది కాదు ఇది కావాలంటే వాళ్ళు ఇస్తారు.
అవును.
మ్యూజిక్ డైరెక్టర్ అనేవాళ్ళు డైరెక్టర్కి ఏం కావాలో అదే చేస్తారుగా. సో మీ సెలక్షన్ తప్ప. ఇవాళ మారుతి మీదే నిందలు పడుతున్నాయి. ఇవాళ అందరూ మారుతినే అంటున్నారు, ఫ్యాన్స్ కూడా మారుతిని తిడుతున్నారు, చాలా కోపంగా ఉన్నారు. ఇంకొకటి మీకు నాకు ఆలోచిస్తే నాకు అర్థమైంది ఏంటంటే, పూర్వం సినిమాల్లో పెద్దవాళ్ళందరూ కూడా అంటే తల్లి తండ్రి చిన్నప్పుడు పెళ్ళిళ్ళు అవుతాయి, కానీ కొడుకు కాలేజ్ చదువు అయ్యేసి వాళ్ళకి ముగ్గు లాంటి తల ఉంటుంది.
అవును.
అంటే నానమ్మ ఏజ్ లో కనిపిస్తారు వాళ్ళు. అంటే పెద్దరికం అంటే జుట్టు తెల్లబడిపోవాలనే ఒక కాన్సెప్ట్ అప్పుడు ఉండేది. ఇప్పుడు పెళ్ళిళ్ళు 40 ఏళ్ళకి అవుతాయి, తల్లులు 30 ఏళ్ళలాగా ఉంటారు, కూతుళ్ళు అదే వయసులో ఉంటారు.
అవును.
ఇది యాక్సెప్ట్ చేయాలా? అందుకనే ఇప్పుడు ఈ గోల్ వచ్చి పడింది. ఏది, నేను హీరోయిన్ మెటీరియల్ను, లేకపోతే నేను చాలా యంగ్గా ఉన్నాను, లేదు నేను ఇంకా అందంగా ఉన్నాను, ఈ గోల్ వచ్చింది.
సో నేను ఆంటీ అన్న పదాన్ని కూడా యాక్సెప్ట్ చేయలేకపోతున్నా.
అంటే నేను ఇక్కడ అనసూయను సమర్థిస్తున్నానండి. అనసూయ మొన్న వేడమర్చి చెప్పింది ఆవిడ, ఆంటీ అనే పదం వాళ్ళు వాడే విధానంలో it gives you negative feeling, అంటే చీప్గా అన్నమాట. మీకు అర్థమైందా? ఆ మాట పలికే విధానంలో మామూలుగా నన్ను పిల్లలు ఆంటీ అంటే నాకేం కోపం లేదని కూడా చెప్పింది ఆవిడ. ఆంటీ అన్నప్పుడు మగవాళ్ళు కొంచెం టీనేజర్స్ కానీ కొంచెం పెద్దవాళ్ళు కానీ ఒకలాంటి వక్ర బుద్ధితోటి మాట్లాడుతున్నారు. అది నేను కూడా ఖండిస్తా, నేను అనసూయ నా విషయంలో సమర్థిస్తా. కాకపోతే ఏంటంటే సినిమాలు ఎలా ఉన్నాయో చెప్తున్నా. కాబట్టి మీరు క్యారెక్టర్స్ అనుకునేటప్పుడు తెలుగుతనంతో తెలుగుతనం మూర్తిభవించేలాగా సినిమాలు తీయండి. మీరు ఎవరి కోసం నార్త్ ఇండియాలో వాడి సినిమా చూడాలని తీయద్దు,
అవును. పాన్ ఇండియా పేరుతో రకరకాల పైత్యాలు రుద్దుకోవాల్సిన.
అంతే కదా. పాన్ ఇండియా పేరుతో ఈ పైచాలన్నీ మనకు అవసరమా? మనకు జరీనా వహాబ్ ఎందుకండి? ఎప్పుడు జరీనా వహాబ్ అండి? నా చిన్నప్పుడు నేను చూసా చిచ్చోరు, అమోల్ పాలేకర్తో సినిమా చాలా బాగుంటుంది, పాటలు యేసుదాస్ పాడారు, అన్ని సాంగ్స్ హిట్, సూపర్ సినిమా. ఆ జరీనా వహాబ్ని ఇప్పుడు మనకెందుకు కర్మ?
అవును.
మనకు అన్నపూర్ణ గారు లేరా? ఆవిడని మించి ఆవిడన్నా చేస్తాడా ఇప్పుడు? ఇప్పుడు ప్రెసెంట్ ఉండే వాళ్ళల్లో ఒక అన్నపూర్ణ గారు, ఒక శివపార్వతి గారు, ఒక సుధ, చక్కగా మంచి ఆర్టిస్టులు ఉన్నారు మనకి.
అవును. అవును. ఉన్నారు చాలా మంది.
అదే
డైలాగ్ డెలివరీ కూడా బాగా వస్తుంది వాళ్ళకి తగ్గ మేకప్ చేసేస్తే.
అదే కదా, మనకి ఇంక వేరే రాష్ట్రాల నుంచి మనం ఎందుకు దిగుమతి చేసుకోవటం? చాలా అసలు నాకు నచ్చలేదండి అది. భాష కూడా ముక్కలు ముక్కలుగా, ఆ హీరోయిన్ తెలుగు అయితే ముక్క ముక్క ముక్క, ఏంటది
అసలు ముగ్గురు హీరోయిన్స్ అవసరమా మేడం?
ఏమో ఏంటో అసలు.
అంటే ఏంటి అసలు పాత్రను బట్టి?
ఏది ఏమైనా సినిమా అయితే యావరేజ్ అండి.
ఎంత మ్యామ్ మీ రేటింగ్? 5 అప్ 3 2 2.5?
రేటింగ్ మీరే ఇచ్చుకోండి, ఎందుకంటే దీని రేటింగ్ ఇవ్వాలా మనం?
<chuckles> ఆల్మోస్ట్ అందరూ 2.5 ఇస్తున్నారు, కొంతమంది 2 కూడా ఇచ్చారు.
అంతే, 2, 2.5 అంతే, అంతకు మించి లేదు.
మినిమం 3 కూడా లేదు.
అంటే అలా కాదు, మారుతిని ఊహించింది ఇది కాదు. అంటే మారుతి 2012లో మొదలు పెట్టాడు తన కెరీర్ డైరెక్టర్ గా. ఆ రోజుల్లో బస్ స్టాండ్ మంచి మంచి సినిమాలు ఉన్నాయి, భలే భలే మగాడు, అన్ని సినిమాలు అంటే చాలా సినిమాలు బాగుంటాయి.
అవును.
మంచిగా ఇట్లా రేంజ్ లోంచి వచ్చి ఇట్లా కిందకు వస్తున్నాడు.
సో ఇప్పుడు ఆయన కిందకి రావడం కాదు, ప్రభాస్ గారి పరిస్థితి ఏంటి అసలు?
ఇప్పుడు ప్రభాస్ కూడా ఇంక మీదట కథా కథనం చూసుకోవాలి, తొందరపడి నిర్ణయాలు తీసేసుకోకూడదు.
ఆయనకున్న హైప్.
తర్వాత వీళ్ళందరూ కూడా ప్రతి హీరో ఇన్సిస్ట్ చేయాల్సింది ఏంటంటే తెలుగు క్యారెక్టర్ ఆర్టిస్ట్ని తీసుకోండి అని ఇన్సిస్ట్ చేయాలి. అర్థమైందా? హీరోయిన్స్ ఇద్దరు ఉంటే కనీసం ఒక తెలుగు హీరోయిన్ ఉండాలని ఇన్సిస్ట్ చేయాలి. మీకు ఒళ్ళు చూపించుకోవటం కాదుగా కావాల్సింది.
అవును.
అంటే ఇక్కడ వీళ్ళకి ఏంటంటే నార్త్ ఇండియా వాళ్ళకి ఎక్కువ డబ్బులు ఇచ్చుకుని వాళ్ళు ఏ బట్టలైనా వేసుకుంటారనే ఒక కాన్సెప్ట్ నుంచి వీళ్ళు బయటపడాలి. ఇవాళ ఏదైతే అనసూయ బట్టల గురించి వచ్చి ఇంత చర్చ జరిగాక ఆ రెండు పదాలు తప్ప ఆయన చెప్పింది నేను ఒప్పుకుంటున్నానందో,
అవును.
నేను కూడా ఆడవాళ్ళ సేఫ్టీ గురించే మాట్లాడాను మొన్న, మళ్ళా మాట మార్చిందో, ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని హీరోయిన్ అంటే ఇవన్నీ కనిపించక్కర్లే, కాళ్ళు కనిపించి తొడలు కనిపించే అవసరంలా.
అవును. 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 దట్టు అలాంటి స్టోరీకి మంచిగా ట్రెడిషనల్ గా కూడా చూపించచ్చు, అంటే మిడ్ ట్రెడిషనల్ గా చాలా బాగుంటుంది.
ఎందుకు చూపించకూడదండి? కొంచెం మాడిఫైడ్ ట్రెడిషన్ లో కూడా మోడిఫికేషన్ చూపించుకోవచ్చు.
మోడిఫైడ్.
మీరు ఒక అమ్మాయిని ఎంత అందంగా చూపించచ్చో అంత అందంగా చూపించచ్చు.
అవును.
నిజంగా చెప్తున్నా, you can elevate her beauty. అది మీకు కొంచెం మోడర్నైజ్ చేసుకుని ఆ సంప్రదాయాన్ని ఆధునికతని రంగరిస్తే అద్భుతంగా ఉంటారు పిల్లలు.
అవును.
అలా చేయండి. మీరు చక్కటి తెలుగు అమ్మాయిలు తెండి, ఇలాగ పాలిపోయి ఇలా ఒక్కి నక్కల్లా ఉండి ఏంటి వాళ్ళ హీరోయిన్స్, ఏముంది అక్కడ ఇంత పొట్టి బట్టలు వేసుకుని ఎందుకుంటాయండి?
అవును. ఆ ఫేసులు కూడా గుర్తుండడం లేదు మేడం. హీరోయిన్ అంటే వెతుక్కోవాల్సి వస్తుంది.
ఒక
ఇంతకుముందు అయితే గుర్తుండిపోయేది చక్కగా అలాంటి వాళ్ళు వీళ్ళందరూ.
ఇది వరకు అనుష్క కూడా కాదు మీకు, అనుష్క ఎందుకు, అనుష్క కూడా మన అమ్మాయి కాదు.
ఉమ్, ఉమ్,
వాణిశ్రీ లేదా మీకు?
ఉమ్,
ఎన్ని సినిమాలు ఆవిడ చేశారు ఇప్పటికీ. అసలు మీకు మొత్తం ఐకానిక్ అంటే ఆవిడే, ఫ్యాషన్ ఐకానిక్ అంటే వాణిశ్రీని, ఇంకెవడు లేడు.
ఉమ్, ఉమ్. అవును.
సావిత్రి కూడా కాదు. సావిత్రి కళ్ళతోటి ఆవిడ పెదవులతోటి అభినయం, ఆవిడ బాడీ మనం చూడలేం.
అవును.
కానీ వాణిశ్రీ అలా కాదు, హీరోయిన్ అంటే ఇలా ఉండాలి, ఒక నవలా నాయిక అంటే ఆవిడే.
ఉమ్, అవును.
అది నేను అనేది, అలా ఉండాలి.
ఉమ్,
మీరు అలా ఉండక్కర్లేదు. ఇప్పుడు మామూలుగా తెలుగు హీరోయిన్స్ తీసుకురండి, అందంగా చూపించండి.
అవును.
మీరు ఫుల్ బట్టలు వేసి ఒక సినిమా తీయండి, ఏమవుతుంది, సినిమా హిట్ అవుతుంది.
ఉమ్. వీళ్ళ నెగిటివ్ ఆలోచించే.
హీరోయిన్ చేత మీరు చేనేత చీరలు కట్టించండి చూద్దాం, మంగళగిరి లేకపోతే ఉప్పాడ.
ఇండియాకి మంచి బ్రాండింగ్ కూడా వస్తుంది.
బ్రాండింగ్ వస్తుంది మీకు, సినిమాలు హిట్ అవుతాయి.
అవును.
అద్భుతమైన చీరలు ఉన్నాయండి.
అవును.
ఓ పల్చటి చీరలు కట్టేసుకుని కొంగు జారిపోతుంటే జనాలు చూడరు, అవసరం కూడా లేదు.
అవును. అవును.
కాబట్టి ప్రజలను మెప్పించాలంటే ఉండాల్సింది వలువలు, ఉండాల్సింది విలువలు, ఈ రెండు ఉండాలి. కాబట్టి కథ కూడా ఉండాలి. కథ కథనం రెండు ముఖ్యం. కథనం మిస్ అయింది అంటున్నారు. కాబట్టి మారుతి నెక్స్ట్ మూవీకి కొంచెం ఆలోచించి తీసుకుంటే, అంటే తీస్తే బాగుంటుంది. అలాగే హీరోలు కూడా ఆలోచించి ఒప్పుకుంటే బాగుంటుంది.
రైట్ మ్యామ్, మొత్తానికి అయితే రాజాసాబ్ విషయంలో మాత్రము 2% రేటింగ్ అండ్ నిరాశగా అయితే ఫ్యాన్స్ ఉన్నారు.
నిరాశే.
సో చూద్దాం, అంటే భారీ బడ్జెట్ మూవీ కలెక్షన్స్ ఇవన్నీ.
అసలు ఇంకొక విషయం మర్చిపోయా, పాన్ ఇండియా మూవీ అన్నారు, ఇవాళ జననాయకన్ విడుదల కాలేదు. యాక్చువల్గా మంచి ఆపర్చునిటీ రాజాసాబ్కి తమిళనాడులో హిట్ అవ్వడానికి.
అవును. అవును, మనం అనుకున్నాంగా. అవును, అసలు అడ్డమే లేదు, రూట్ క్లియర్ గా ఉంది వెళ్ళడానికి కూడా.
అంతే, బ్యాడ్ లక్ అది.
ఇంకంతే, Depend అన్న. Thank you ma'am.